హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో పంపిణీ చేయాల్సినటువంటి ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు మరున్నటువంటి రానున్నటువంటి రెండు లేదంటే మూడు గంటల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలలో వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ నెలలో కూడా చాలామంది కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారని ఊహించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తిరిగి పాత పెన్షన్ డబ్బుల్ని మళ్ళీ మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక రేపు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరెవరికి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు అందరికంటే ముందుగా జమ అవుతాయి. ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారు, ఇటు బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఇటు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరెవరికి ఎప్పటి నుంచి రేపు ఎన్ని గంటల నుంచి ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ ఏ తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారో పూర్తి స్థాయిలో అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా రెండోది, మన తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను, అదేవిధంగా ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అధికారం చేపట్టి ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను, ఎటువంటి మహాలక్ష్మి పథకం డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేక రకమైన కీలకమైన కొత్త పెన్షన్ డబ్బుల కోసం, మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం అనేక రోజుల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ మూడు అప్డేట్ల పైన మనమైతే ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో తిరిగి పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక తీరా ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు డబ్బులు అనేది నిధులు అనేది ఉన్నట్లయితే ఖచ్చితంగా రాబోతున్నటువంటి ఫిబ్రవరి నెలలోనే చివరి ఆఖరి నుంచి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మనకి దాదాపు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలల్లోనే కొత్త అప్ అప్డేట్స్ అనేది రానున్నాయి. అంటే కొత్త పథకాలు అనేది రిలీజ్ కానున్నాయి. ఖచ్చితంగా ఫిబ్రవరిలో మిస్ అయితే మార్చిలో, మార్చిలో మిస్ అయితే ఏప్రిల్లో, ఇక ఏప్రిల్ వరకు ఉన్నటువంటి నెలల లోపే ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఇక అన్ని కరెక్ట్ ఉంటే కొత్త అర్హతల జాబితా మరియు నిధుల సర్దుబాటు అనేది కలిగినట్లయితే ఖచ్చితంగా ఈ మూడు నెలలలో ఏదో ఒక నెలలో కొత్త పథకాలు అయితే రిలీజ్ అవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్రంలో రేపు వచ్చేసి ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ డబ్బులను మనకి ముఖ్యంగా రేపు ఏదైతే నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, నల్గొండ, ములుగు, అదేవిధంగా వరగ వరంగల్, ఖమ్మం, కొత్తగూడెం, భద్రాద్రి, అదేవిధంగా వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి వంటి జిల్లాలలో రేపు అయితే పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారు తప్పకుండా మీ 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 బ్యాంక్ ఖాతాలకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే ఖాతాలలో విడుదల చేసిన వెంటనే జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.